Laymen's Evangelical Fellowship. విశ్వాసమే విజయము అనుదిన ధ్యానములు, జూలై 27వ తారీఖు. ప్రేమలో నిలిచియుండుట. యాకోబు కన్నులెత్తి చూచినప్పుడు ఏశావును అతనితో 400 మంది మనుషులను వచ్చుచుండిరి. ఆదికాండము 33వ అధ్యాయము 1వ వచనం. 20 సంవత్సరములు గడిచిన పిదప ఈ ఇద్దరు సహోదరులు ఏశావు, యాకోబు కలుసుకొన్నారు. ఏశావు తన తండ్రి చనిపోయిన పిమ్మట యాకోబు మీద పగబట్టి చంపెదననుకొనెను. 20 సంవత్సరములుగా నుండిన పగ ఇప్పుడు బయలుపరచు సమయము వచ్చినది. నీవు ఏ ఒక్కరికి వ్యతిరేకముగానైనను, ఏ కారణమును బట్టి గాని నీ హృదయంలో ఒక్కరోజు చేదైన భావము ఉంచుకున్నట్లయితే నీ ఆత్మ సంబంధమైన జీవితము విషపూరితమగును. నేను బాగుగానే ఉన్నానని నీవు అనుకొందువు. కానీ సూర్యుడస్తమించు వరకు మీ కోపము నిలిచియుండకూడదని బైబిలు చెప్పుచున్నది. అది దేవుని ధర్మశాస్త్రము. దేవుని ధర్మశాస్త్రమును మనమెందుకు అనుసరించకూడదు? ఎఫెసీ 4:26. మనము ఎందుకు దేవునికి భయపడుటలేదు? ఒక సహోదరునితో గాని సహోదరితో గాని క్షమించండి అని చెప్పుట ఎందుకు కష్టమగుచున్నది? మనలను మనము లోపము లేని వారమని అనుకునేటంత పరిపూర్ణులం ఎప్పుడైనాము? కేవలం గర్వపు హృదయం గలవాడు మాత్రమే దైవ సన్నిధిని పోగొట్టుకొనుటకు ఇష్టపడును. అది భయంకరము. దేవుని సన్నిధిలో ఆనందించువాడు ఎవడైనను నా ప్రాణము పోయినా పర్వాలేదు గాని దేవుని సన్నిధిని పోగొట్టుకొనను అని చెప్పును. ఆత్మ సంబంధంగా నీవు స్పర్శ లేకుండా ఉన్నప్పుడు వివిధ విషయములతో నీ మనస్సు నిండిపోవును. ఆత్మీయ స్పర్శ లేని వ్యక్తిలోనికి ఎంతో చెత్త చేరుకొనును. అయిష్టము, కోపము, దురాలోచనలు, దేవుని చిత్తమునకు వ్యతిరేకమైన కోరికలు ఇవన్నీ వృద్ధియగును. ఏ విధముగా రెచ్చగొట్టబడినను ఒక ఆత్మ సంబంధమైన వ్యక్తి దానిని జయించును. మనము ఒకరితోనొకరము సంపూర్ణ సమాధానముతో జీవించుచున్నామా? జీవితము సాఫీ అయిన సులభమైన పరిస్థితులతో గడవదు. సాధారణముగా మన కోపమును రేపెడి చురుకైన యాకోబు లాంటి వారిని మనము కలుసుకుందుము. అతడు యుక్తి చేత నిన్ను మోసపుచ్చినప్పుడు అతని పట్ల నీ ప్రతిక్రియ ఎట్లా ఉంటుంది?
ఏశావు అవిధేయుడు, అసంపూర్ణుడిగా నుండెను. కావున దేవుడు అతనిని త్రోసివేసెను. అయితే ఈ పరిస్థితిలో అతడెట్లు బాగుగా ప్రవర్తించెనో చూస్తే ఆశ్చర్యముగానున్నది. అతడు తన తమ్ముని ముద్దు పెట్టుకొనెను. దాదాపుగా తప్పిపోయిన కుమారుని యొక్క తండ్రి వలె ప్రవర్తించెను. నీవు దేవుని యందు నిలిచియుండగోరినచో నీవు తప్పక ప్రేమలో నిలిచియుండవలెను. కొంతమంది చిన్న విషయాలకే బాధపడే తత్వాన్ని కలిగి ఉంటారు. నీవు ప్రేమలో నిలిచియుండనిచో నీవు దేవుని యందు నిలిచియుండుట లేదు. మనలను మనము తగ్గించుకొని మన హృదయమును పరీక్షించుకొని ఉజ్జీవమును ఆపుచేయకుండునట్లు చూచుకొందుము. జాషువా డానియల్ గారు.